ఒక ఊరిలో బుచ్చయ్య, రాములమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. బుచ్చయ్య ఆ ఊరిలో రిక్షా నడుపుకుంటూ వచ్చిన ఆదాయంతో జీవించేవాడు. వీరికి ఇద్దరు సంతానం, రాముడు, లక్ష్మి. ఇద్దరు ఆ ఊరిలో ప్రాథమిక విద్య పూర్తి చేసి ఉన్నత విద్య కోసం రోజూ పట్నం వెళ్లి వస్తుండేవారు. ఆ ఊరికి బస్సు సౌకర్యం లేనందున ఊరవతల 2 క్రోసుల దూరంలో దూర ప్రాంతాల నుండి వచ్చి పట్నం వైపు వెళ్లి వచ్చే రైలు ఉండేది. ఊరి ప్రజలందరూ కూడా తమ అవసరం నిమిత్తం పట్నం వెళ్లాల్సి వస్తే అంత దూరం వెళ్లి రైలులో పట్నం వెళ్లి వస్తుండేవారు. రోజు బుచ్చయ్య రాముడు లక్ష్మిని తన రిక్షాలో రైలు వద్దకు తీసుకువెళ్లి పట్నం పంపించి మిగిలిన దినమంతా బతకడం కోసం రిక్షా నడుపుకుంటూ సాయంత్రం తన బిడ్డలు వచ్చే సమయానికి రైలు వద్దకు వెళ్లి ఇంటికి తీసుకొచ్చేవాడు. భార్య రాములమ్మ కూలి పనులు చేస్తూ భర్తకి ఆర్థికంగా సహాయపడుతూ చేదోడు వాదోడుగా ఉండేది.
ఒరే రాముడు, లక్ష్మి, నేను మీ అమ్మ బతుకుతున్నామంటే మీకోసమేరా. మీరు బాగా చదువుకొని గొప్ప ఉద్యోగాలు సంపాదించుకొని మన ఊరికి గొప్ప పేరు తీసుకురావాలి. ఊళ్ళో అందరూ మిమ్మల్ని చూసి రిక్షా బుచ్చయ్య పిల్లగాళ్ళు అని ముక్కున వేలేసుకోవాలిరా. అది చూసి మీ అమ్మ నేను ఎంతగానో సంతోషిస్తాము. మా ఈ ఒక్క కోరిక తీర్చండిరా.
అలాగే నానా. అన్నయ్య, నేను బాగా చదువుకొని మీ పేరు నిలబెడతాం. ఈ సంవత్సరంలో మా చదువు అయిపోతుంది. తర్వాత మంచి ఉద్యోగం తెచ్చుకుని అమ్మను నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాం నాన్న.
అవును నాన్న, మేము నీ కోరిక ప్రకారం గొప్పవాళ్ళం అవుతాం నాన్న. నువ్వేమి దిగులు పడమాకు. ఈసారి ఇద్దరం మొదటి స్థానంలో ఉత్తీర్ణులవుతాం. భవిష్యత్తులో మీకే కష్టం రాకుండా చూసుకుంటాము. అది చాలురా నాకు. మీ చల్లని మాటలు వింటుంటే పడిన కష్టమంతా మర్చిపోతానురా. మీరు గొప్పవాళ్ళు కావటం కోసం ఇంకా కష్టపడతాను. నేను ఎంత పుణ్యం చేసుకుంటేనో మీరు నా కడుపును పుట్టారా. దేవుడా, నా బిడ్డలను గొప్పవాళ్ళను చేయి తండ్రి. అన్నా బుచ్చన్నా, పిల్లగాళ్ళని పట్నం పంపిస్తున్నావా? ఊళ్ళో అందరూ మన ఊరి బడితోనే చదువులు ఆపేసి పిల్లగాళ్ళని పనుల్లో పెడుతున్నారే. ఆడపిల్లగాళ్లకు పెళ్లి చేసి బాధ్యతలు వదిలించుకుంటున్నారు. నువ్వు మాత్రం రెక్కల ముక్కలు చేసుకుని పిల్లగాళ్ళని పట్నంలో చదువుతున్నావా? నీ కష్టం ఊరికే పొదిలే బుచ్చన్నా. దేవుడు పైన చూస్తున్నాళ్లే, అంతా మంచి జరుగుద్దిలే. అరే రాముడు, లక్ష్మి, మీరు గొప్పవాళ్ళై అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురావాలే.
అలా రైలు ఆగే ప్రదేశానికి వెళ్లి రైలు కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో పెద్ద శబ్దం చేసుకుంటూ రైలు వచ్చింది. రాముడికి లక్ష్మికి జాగ్రత్తలు చెప్పి తండ్రి బుచ్చయ్య రైలు ఎక్కించాడు. అలాగే రైలు దిగిన వాళ్ళు ఊరిలోకి పోవాలంటే రిక్షాల మీద వెళ్లేవారు. బుచ్చయ్య రిక్షాలో ఆ ఊరి భూస్వామి వీరయ్య ఎక్కాడు.
ఏరా బుచ్చయ్య, పిల్లగాళ్ళ పట్నంలో చదివిస్తున్నావా? ఎందుకురా తినటానికి గతి లేని వాళ్లకు పెద్ద చదువులు చదివి ఏమి ఉద్ధరిస్తారట? ఇప్పటికే వాళ్ళ చదువు కోసం నా దగ్గర చాలా అప్పు చేశావు. మన ఊర్లో కొత్త ఆచారం నువ్వు మొదలుపెట్టావురా. ఊళ్ళో అందరిని చూడు, పిల్లలు ఎదగటంతోనే తెలివైన తల్లిదండ్రులు వెంటనే పనిలో పెట్టిస్తున్నారు. నువ్వెంతగానో రిక్షా తొక్కి రెక్కల ముక్కలు చేసుకుని వాళ్ళని చదివిస్తున్నావు. రేపొద్దున వాళ్లకు నౌకరీ రాకపోతే ఏం చేస్తావురా? నా మాట విని అమ్మాయిని అబ్బాయిని నా దగ్గర పనిలో పెట్టు. ఊళ్ళో అందరికంటే ఎక్కువ జీతం ఇస్తానులేరా. బాబుగారు, ఇంకెప్పుడు నా ముందు నా పిల్లగాల్ని ఇలా అనమాకండి. మా ముత్తాత మా తాతను కూలోని చేశాడు, మా తాత మా అయ్యను కూలోని చేశాడు, మా అయ్య నన్ను కూలోని చేశాడు. ఇలా జరగటం నాకిష్టం లేదు బాబుగారు. నా బిడ్డల్ని ఎలాగైనా గొప్ప చదువులు చదివించి గొప్ప వాళ్ళని చేస్తాను, కానీ నాలాగా కూలి వాళ్ళని మాత్రం చేయను. ఏరా బుచ్చయ్య, ఆలోచన బాగానే ఉందిరా. కాకపోతే పెద్ద చదువులంటే మాటలా? ఉద్యోగం రావాలంటే ఊరికే వచ్చుద్దా? పేదవాడు ఏనాటికైనా పేదవాడేరా, గొప్పవాడు కాలేడు. ఇది జీవిత సత్యంరా. నువ్వెలా పెద్ద చదువులు చదివించి గొప్పవాళ్ళని చేస్తావో నేను చూస్తానురా. ఏనాటికైనా పని కోసం నాలాంటి వాళ్ళను యాచించాల్సిందే. ఇదిగో నీ డబ్బులు 3 రూపాయలు.
భూస్వామి వీరయ్య అంత హీనంగా మాట్లాడేసరికి బుచ్చయ్య మనసు చివుక్కుమంది. ఒకవైపు వీరయ్య చెప్పినట్టు పిల్లలను చదివేయలేకపోతానేమోనని మనసులో ఆందోళన చెందసాగాడు.
ఏమే, నాకిప్పుడు అన్నం వద్దులే, తర్వాత తింటాను. ఈ పూటకి నువ్వు తినేసేయ్.
ఏందండి ఎన్నడూ లేంది ఈ రోజు దిగులుగా కనబడుతున్నారు? పిల్లల్ని రైలు సరిగా ఎక్కించారా? పిల్లలతో మీరు ఏమైనా గొడవ పడ్డారా ఏంటి? లేక ఈ రోజు మీ రిక్షా ఎవరూ ఎక్కలేదా? ఏమైందండి? ఎందుకు మనసులో మీకు మీరే బాధపడుతున్నారు? ఇన్నాళ్లు మీతో కాపురం చేసిన దాన్ని మీ మనసు ఏంటో నాకు తెలుసు. ఏదో విషయం జరిగింది, మీ మనసు గాయం చేసి ఉంటుంది. చెప్పండి ఏంటో, నాకు చెప్పుకుంటే మీ భారం కొంతైనా తగ్గుతుంది కదా.
రావులమ్మ, అసలు మనం పిల్లగాళ్ళని గొప్ప వాళ్ళని చేయగలుగుతామంటావా? ఉన్నట్టుండి ఇవాళ నాకెందుకు అపనమ్మకం కలుగుతుంది. మనసంతా చీకటిగా ఉందే. పిల్లలకు ఉద్యోగం రాకపోతే ఎలా బతుకుతారు? ఆలోచిస్తేనే భయమేస్తుంది.
నాకు అర్థమైంది. మన బిడ్డలు పట్నంలో పెద్ద చదువులు చదువుతుంటే ఎవరో ఓర్వలేని వాళ్ళు ఈ రోజు మిమ్మల్ని సూటిపోటి మాటలతో అధైర్యపరిచి నిరాశపరిచి ఉంటారు. ఏమండి, మీరేమి ఇవన్నీ పట్టించుకోవద్దు. మీ కోరిక ప్రకారం వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారండి. ఉండండి, ఇప్పుడే అన్నం తెస్తా.
అమ్మా, నీకు విషయం చెప్పాలే. వచ్చే వారం మా విద్యాలయంలో విహారయాత్రకు వెళ్తున్నారే. నా స్నేహితులందరూ వెళ్తున్నారు. నేను కూడా వెళ్తానమ్మా. మనిషికి ఒక్కింటికి 50 రూపాయలమ్మా. ఎలాగైనా నాన్నకి ఈ విషయం నువ్వే చెప్పాలి.
అమ్మా, మా విద్యాలయంలో కూడా వచ్చే వారం విహారయాత్రలు వెళ్తున్నాం. నా స్నేహితులందరూ వెళ్తున్నారమ్మా. నేను కూడా వెళ్తా అమ్మా. నాన్నతో మాట్లాడవా?
విహారయాత్రలో భవిష్యత్తులో గొప్పవాళ్లు కావటానికి గొప్ప గొప్ప వాళ్ళ ప్రసంగాలు కూడా ఏర్పాటు చేస్తున్నారట. మీకెలాగూ మేం గొప్పవాళ్ళం కావాలనే ఉందిగా, కాదనకమ్మా.
సరేలేండిరా, ఆయన ఇంటికి వచ్చిన తర్వాత నేను మాట్లాడతాలే, మీరెళ్ళి చదువుకోండి.
రావులమ్మ, మన పిల్లలు ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నావు? నాకైతే మన రాముడు పెద్ద పోలీస్ అధికారి కావాలనుంది. ఆ మధ్య ఒకసారి నన్ను ఉత్తి పుణ్యానికే ఎవరో ఫిర్యాదు చేశారని పోలీస్ ఠాణాలకు తీసుకుపోయారు. అందుకని మన రాముడు పోలీస్ అధికారి అయ్యి మన ఊరికి వచ్చాడంటే ఊరి వాళ్ళందరికీ న్యాయం జరిగేలా చూస్తాడు. వాడు ఎలాగైనా పోలీస్ అధికారి కావాలే.
నాకైతే మన లక్ష్మి పెద్ద కలెక్టర్ కావాలని ఉంది. కలెక్టర్ అయ్యి పెద్ద కారులో మన ఊరు వస్తుంటే అందరూ రాములమ్మ కూతురు రాములమ్మ కూతురు అని వింటుంటే విని నా జన్మ ధన్యమైపోతుందండి. అవునండి, మర్చిపోయినా, పిల్లలను వారి విద్యాలయం వారు విహారయాత్రలకు తీసుకుపోతున్నారట. చెరో 50 రూపాయలు కావాలట. మన పరిస్థితి ఏంటో నాకు తెలుసు, కాని రాముడు బ్రతిమాలుతున్నాడండి. అందుకే సరే అని నాన్నకు చెప్పి చూస్తాను అన్నాను.
ఇద్దరికీ అంటే 100 రూపాయలు కావాలి. ఇప్పుడు ఏమిటి చేయడం? సరే, రేపు ఒక్కసారి వీరయ్య గారి వద్దకు వెళ్ళొస్తాలే. ఇక నాకు అన్నం పెట్టుపో.
బుచ్చయ్య నిద్రపోదామని కళ్ళు మూసుకున్నాడు. కాని నిద్ర రావటం లేదు. వీరయ్య గారి వద్ద చేసిన అప్పులు గుర్తొస్తున్నాయి. రిక్షా బండి కొనడం కోసం, చదువుల కోసం అప్పుడప్పుడు కూలి దొరకనప్పుడు చాలా అప్పు చేశాడు. చివరకు రాముడిని పెద్ద అధికారిగా తలుచుకుని తెల్లవారుజామున ఎప్పుడో నిద్రపోయాడు.
ఏరా బుచ్చయ్య, ఇలా వచ్చావు? ఇవాళ రిక్షా కట్టలేదా? చూస్తుంటే ఏదో పెద్ద పని మీదనే వచ్చినట్టున్నావురా. దండాలు బాబుగారు, ఏమీ లేదండి, మీతో పని పడింది. మా రాముడు లక్ష్మి వాళ్ళ విద్యాలయంలో విహారయాత్రకు వెళ్తున్నారట. చెరో 50 రూపాయలు కావాలి. ఇప్పటిదాకా మీ దగ్గర చాలా డబ్బు తీసుకున్నాను. తమరు పెద్ద మనసు చేసుకొని ఈ 100 రూపాయలు కూడా ఇవ్వండి బాబు. రేపో మాపో వాళ్ళ కొలువు వస్తుంది. మీ డబ్బులు పువ్వుల్లో పెట్టిస్తా బాబు, కాదనకండి. అదేరా నేను చెప్పేది, ఇంత ఖర్చు ఉంటుందనేరా వాళ్ళకి పెద్ద చదువులు ఎందుకని చెప్పేది. నువ్వేమో నీ తనువు తాకట్టు పెట్టైనా వాళ్ళ గొప్ప చదువులు చదివిస్తానంటున్నావు. ఇప్పటికే నీ రిక్షాకి వాళ్ళ చదువులకి చాలా అప్పు చేశావు. మళ్ళీ ఇప్పుడు 100 రూపాయలు కావాలంటున్నావు. అసలు వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేదెప్పుడు? నువ్వు నా డబ్బులు తిరిగిచ్చేదెప్పుడు? నిన్ను చూస్తేనో బాధ అనిపిస్తుంది. సరే, రేపు మధ్యాహ్నం వచ్చి కాగితం మీద వేలు ముద్రేసి డబ్బు తీసుకువెళ్ళు.
అలా ఆ సంవత్సరం విద్యాభ్యాసం పూర్తయింది. తండ్రి బుచ్చయ్య వారి రుసుము కోసం వీరయ్య వద్ద ఇంకొంత డబ్బు అప్పు చేశాడు. రాముడు లక్ష్మి ఉద్యోగాల వేటలో పడ్డాడు. ఒకరోజు ఆనందంతో తల్లి తండ్రి వద్దకు వచ్చారు.
అమ్మా నాన్న, మీకు గొప్ప శుభవార్త. ఇక నుండి మన కష్టాలు తీరిపోయాయి నాన్న. లక్ష్మికి నాకు మంచి ఉద్యోగాలు వచ్చాయి, మంచి జీతం కూడా నాన్న.
అమ్మా, నా మొదటి జీతంతో నీకు మంచి బంగారు హారం చేయిస్తానమ్మా. నాన్నకు మంచి బట్టలు కొంటాను.
అబ్బా, ఎంత శుభవార్త చెప్పారా! ఇప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నా. దేవుడా, నా కోరిక మన్నించావా తండ్రి. రావులమ్మ, ఇప్పుడు నేనెంతో ఆనందంగా ఉన్నానే. రాముడు కొలువులో ఎప్పటి నుంచి చేరుతున్నారు నాయనా? నాన్న, వచ్చే నెల నుంచే ఉద్యోగంలో చేరుతున్నాం. కాకపోతే కొంత డబ్బు లంచం అడుగుతున్నారు నాన్న. అబ్బే, మరెంతో కాదు నాన్న, చెరో 1000 రూపాయలు అంతే. ఈ రోజుల్లో ఇది సహజం నాన్న. అందరూ మనకంటే చాలా ఎక్కువే ముట్ట చెప్తున్నారు నాన్న. మంచి ఉద్యోగం నాన్న, మేము బాగా చదువుకున్నాం కాబట్టి 1000 రూపాయలతో ఉద్యోగం వస్తుంది నాన్న. కాదనక నాన్న.
తమకు ఉద్యోగం వచ్చిందన్న వార్త విని ఎంతో సంతోషిస్తున్నారనుకున్నారు. కానీ తల్లిదండ్రులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. బుచ్చయ్య మనసులో ఆందోళన మొదలైంది. పద పరక ఇద్దరికి కలిపి 2000 కావాలి. ఇప్పుడేమి చేయడం? అలా ఆలోచిస్తూ అక్కడి నుండి తిన్నగా వీరయ్య వద్దకు వెళ్లారు.
బాబుగారు, మరే బాబుగారు, మా రాముడు లక్ష్మికి ఉద్యోగాలు వచ్చాయి. దానికోసం ఎవరికో డబ్బులు ఇయ్యాలట. ఇదే ఆఖరిసారి బాబుగారు, మీరు పెద్ద మనసు చేసుకొని ఒక 2000 ఇప్పించండి. కావాలంటే నా రిక్షాను మీ వద్దే ఉంచుతాను బాబు. అరే బుచ్చయ్య, నా దగ్గరేమైనా డబ్బులు చెట్టు కాస్తున్నాయనుకున్నావా? ఏదో 150 అంటే సర్దుతాను గాని 2000 అంటే ఆషామాషి కాదురా. నువ్వెలా తీరుస్తావు? ఇప్పటికే నువ్వు ఇయ్యాల్సింది చాలా ఉంది. నా వల్ల కాదురా, నేనివ్వలేను. బాబుగారు, మీరు అలా అంటే ఎలా బాబు? ఇంకా నాకు దిక్కేముంది బాబు? మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను. కానీ డబ్బు లేదనకండి, అవతల వాళ్ళ కొలువు చేజారిపోతుంది బాబు. అరే బుచ్చయ్య, నేనేమి అందరికి డబ్బులు ఇవ్వటం కోసం లేనురా. ఒకవేళ ఇప్పుడు నీకు 2000 ఇస్తే ఆ డబ్బుతో ఉద్యోగం సంపాదించుకున్న నీ బిడ్డలు వాళ్ళ స్వార్థం కోసం నువ్వు చేసిన అప్పులు తీర్చకపోతే, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటే అప్పుడేం చేస్తావురా? నా డబ్బు తిరిగి ఎలా కడతావు? బాబు, మీరన్న దాంట్లో కూడా అర్థముంది, కాదనను. కాని నా బిడ్డల భవిష్యత్తు కోసం నేనేమైనా చేస్తాను. వారి మీద నాకు నమ్మకం ఉంది బాబు. సరే బాబు గారు, నేను ఒక నిర్ణయానికి వస్తున్నా. ఈ రోజు నుండి నేను మీ వద్ద కూలివాడుగా చేరుతున్నాను. నా రిక్షాను కూడా మీ వద్దే ఉంచుతాను. కానీ నాకు 2000 ఇవ్వండి బాబు. ఎప్పుడైతే నా బిడ్డలు మీకు ఇవ్వాల్సిన డబ్బులు తిరిగిస్తారో అప్పుడే మీ వద్ద పని మానివేస్తాను.
అలా రాముడు లక్ష్మి ఉద్యోగం చేరడం కోసం వీరయ్య వద్ద కూలివాడిగా పనిలో చేరాడు. తండ్రి ఇచ్చిన డబ్బుతో లంచం ఇచ్చి ఉద్యోగాలు సంపాదించుకుని పట్నంలోనే గది అద్దెకు తీసుకుని ఇంటికి రావడం మానివేశారు. రోజు గుమ్మం దగ్గర కూర్చుని తల్లి వీరయ్య దగ్గర పనిచేస్తూ తండ్రి బిడ్డలు వచ్చి డబ్బులు కట్టి తనను తీసుకువెళతారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. ఎదురు చూసి చూసి తల్లిదండ్రుల కళ్లల్లో నీళ్లు ఇంకిపోయాయి. ఒకరోజు పని మీద పట్నం వెళ్లి వీరయ్యకు ఒకచోట పక్కన ఒక అమ్మాయితో కారులో వెళ్తూ రాముడు కనిపించాడు. వెంటనే కారు ఆపి కిందకు దిగమన్నాడు.
బాబు, నువ్వు బుచ్చయ్య కొడుకు కదూ? నీ పేరు రాముడు అవునా?
తనని గుర్తుపట్టిన వ్యక్తిని చూసి రాముడు తడబడ్డాడు. ఇప్పుడు నిజం చెబితే స్నేహితురాలు ముందు పరువు పోతుంది. అసలే స్నేహితురాలికి తన తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోయారని చెప్పాను. ఇప్పుడేమి చేయాలా అని ఆలోచించి ఎలాగైతే అబద్ధం చెప్పి వెళ్లిపోవాలనుకున్నాడు.
లేదండి, మీరెవరిని చూసి ఎవరనుకుంటున్నారు? నాది ఇక్కడే పట్నం. నా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. నాకు ఆఫీస్ పని ఉందండి, నేను త్వరగా వెళ్ళాలి, మీరు వెళ్ళండి. ఛీ దుర్మార్గుడా, అంత మంచివాడు కడుపున చెడబుట్టావు గదరా. చివరకు తల్లిదండ్రుల పేరు కూడా చెప్పుకోలేంత దిగజారిపోయావన్నమాట. నీ బుద్ధులు నాకు తెలుసురా. అందుకే బుచ్చయ్యకు నేను మొదటి నుంచి చెప్తున్నా వినకుండా తాను రెక్కలు ముక్కలు చేసుకొని నిన్ను ఊరి చదువుతోనే ఆపకుండా నా బిడ్డలు గొప్పవాళ్లు కావాలని, తమలాగా కూలివాళ్లుగా మారకూడదని నా దగ్గర అప్పులు చేసి మిమ్మల్ని పట్నంలో ఉన్నత చదువులు చదివించాడురా. తనను నా దగ్గర కూలివాడిగా తాకట్టు పెట్టుకుని నీకు లంచాలు ఇచ్చి ఉద్యోగాలు రావటానికి కారణమయ్యాడు. రోజు నువ్వు వస్తావని, తనను తాకట్టు నుంచి విడిపిస్తావని పాపం పిచ్చివాడు ఎదురు చూస్తున్నాడురా అక్కడ. ఇంటి దగ్గర మీ అమ్మ రోజు గుమ్మం ముందు కూర్చొని కాకి అరిచినప్పుడల్లా మీరు వచ్చారని అనుకుంటుంది. తల్లిదండ్రులకు సేవ చేసుకునే అదృష్టం అందరికీ రాదురా రాముడు. వచ్చినా నీలాంటి నీచులు సద్వినియోగం చేసుకోలేరురా. నాకు ఇంత ఆస్తి ఉండి సేవ చేసుకోవడానికి తల్లిదండ్రులు లేరే అని ప్రతిరోజు బాధపడుతుంటాను. అంతా దేవుడి రాతరా. దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. దరిద్రుడా.
అలా చెప్పి వీరయ్య అక్కడి నుండి కోపంగా వెళ్లిపోయాడు. ఇదంతా పక్కనే ఉండి వింటున్న స్నేహితురాలు రాముడు లాంటి నీచుడితో స్నేహం వద్దని అక్కడి నుండి వెళ్లిపోయింది. రాముడు ఒక్కడే చెట్టు కింద కూర్చొని ఆలోచించసాగాడు. తల్లి తండ్రి తనను లక్ష్మిని చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి తమకు ఎటువంటి ఇబ్బంది రాకుండా పెంచారో, తండ్రి రిక్షాలో రైలు వరకు నడుస్తూ ఏమి చెప్పేవాడు అన్ని ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి. రాముడికి తాను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలిసింది. వెంటనే లక్ష్మికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఇద్దరు కలిసి తమ ఊరికి బయలుదేరారు.
నమస్కారం అండి, నిన్న మీతో తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించండి. ఇదిగోండి, మా నాన్న మీ దగ్గర చేసిన అప్పులకి వడ్డీతో సహా ఇందులో ఉన్నాయి. ఇవి తీసుకొని వెంటనే మా నాన్నను పంపించండి. బుచ్చయ్య, ఆ పని అక్కడ పడేసి త్వరగా రా, నీకోసం ఎవరొచ్చారో చూడు. చూసారా బాబు, నా బిడ్డల గురించి చెప్తే మీరు నమ్మలేదుగా. ఇప్పుడు చూడండి, నా బిడ్డలు గొప్పవాళ్లే కారులో నా కోసం వచ్చారు. నా బిడ్డలు రత్నాలు బాబు గారు, తల్లి తండ్రి మాటను జవదాటని వాళ్ళు.
బుచ్చయ్య తన బిడ్డల గురించి పొగుడుతుంటే వీరయ్య మనసులో నవ్వుకున్నాడు. పాపం అసలు విషయం చెబితే బాధపడతాడు అని చెప్పలేదు. అలా వీరయ్యకు డబ్బు చెల్లించి ఇంటికి తీసుకువచ్చారు.
అమ్మా, నాన్న, ఇక మీకు ఏ కష్టం లేదు. ఈ రోజు నుంచి మీ బాధలు తీరిపోయాయి. ఇంకా మీరు ఇక్కడ ఉండటం ఎందుకు? మాతో పాటు పట్నం వచ్చేయండి. మిమ్మల్ని పూల్లో పెట్టి చూసుకుంటాము. ఒరే రాముడు, అమ్మాయి లక్ష్మి, ఒకప్పుడు నాకు మీ మీద ఎన్నో కోరికలుండేవి. ఇప్పుడు వయసు పెరుగుతున్నా కొద్దీ నాకు ఊరు మీదనే మమకారం పెరిగిందిరా. మీకు రెక్కలొచ్చేంత వరకు మేము మీకు అండగా ఉండి పెంచి పెద్ద చేశాము. ఇప్పుడు మీకు రెక్కలొచ్చాయి, స్వేచ్ఛాజీవులు. మా అవసరం మీకు లేదు. మీరు సంతోషంగా వెళ్ళి మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్లు చల్లగా ఉండండి నాయనా. నాకు రిక్షా బండి ఉన్నంతకాలం మా ఇద్దరికి ఏ ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఒక పూట లేకపోయినా ఎవరిని అడిగినా పెడతారు. కానీ ఈ ఊరు వదిలిపెట్టి రాలేమురా.
ఏవండి, పిల్లలు మంచి ఉద్యోగాలు సంపాదించుకుని మనల్ని పట్నం తీసుకుపోతారని కలలు కనేవారు. ఇప్పుడు వాళ్ళు గొప్ప వాళ్ళై తమతో పాటు పట్నం తీసుకుపోతామంటే ఎందుకు వద్దన్నారు? అసలు ఎందుకు మీ మనసు మార్చుకున్నారు?
రావులమ్మ, నిన్న వీరయ్య గారింట్లో గేదెలకు మేత వేస్తుంటే వీరయ్య గారు అమ్మగారితో మన రాముడు గురించి ఏదో చెప్తుంటే ఏమిటా అని కిటికీ వద్దకు వెళ్లి విన్నాను. రాజ్యం మన బుచ్చయ్యను చూస్తే నాకు చాలా జాలి వేస్తుంది. బిడ్డలు బిడ్డలు అని కలవరించాడు. కాని వాడి బిడ్డలు ఎంత దుర్మార్గులని పట్నంలో వాడిని చూసేంత వరకు తెలియదు. నాకు బుచ్చయ్య కొడుకు రాముడు పట్నంలో కనిపించాడు. ఒరే, నువ్వు బుచ్చయ్య కొడుకు కదు అని అడిగాను. దానికి ఆ దుర్మార్గుడు ఏమన్నాడో తెలుసా? నా తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోయారని చెప్పాడే. ఈ మాట బుచ్చయ్యకి చెప్తే తట్టుకోగలడా? అసలు ఎలాంటి నీచుల్ని కనకూడదే. అది విన్న తరువాత నాకు బిడ్డల మీద మమకారం తగ్గిపోయింది. అందుకే వాళ్ళు రమ్మన్నా రానని చెప్పానే.
భర్త చెప్పింది విన్న భార్య కన్నీరు మున్నీరయ్యింది. బిడ్డలు ఇలా కూడా ఉంటారా, మనుషులు అవసరం తీరిపోగానే అలా మారిపోతారా అని ఏడుస్తూ కన్నీరు మున్నీరయ్యింది.
మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.